నీకు కనపడలేదు.
ఎంతైనా నువ్వే రావాలా, అటు పోవాలా.
వచ్చేసి మనం తోటకి.
దా దా దా.
దా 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 దా.
అబ్బో, ఈ గందరగోళం ఏంది?
జగన్ అందరూ జగన్ జగన్ జగండి
ఎక్కడికి వచ్చారండి?
మాట్లాడికే.
ఇదిగోండి, జగతాన్ని తీయండి అందరినీ.
అందరం తీయరా?
నెంబర్ వన్ వెళ్ళు, నెంబర్ టూ.
నెంబర్ టూ ఎల్లు
ఎక్కడికి వచ్చేసండి?
తాడికి తీసుకెళ్ళా డాడీ.
పైకి ఎక్కాలన్నావు, ఎక్కే మనిషిని తెచ్చుకోమన్నావు, తెచ్చుకున్నా.
ఇంకో నాలుగు కాదు వచ్చేదా
అంటే అయిపోయినాయి ఏంది? అయిపోయి ఓరు ఓరు అట్టను మాకు అట్టను మాకు ఓరు పిల్ల జలం వేసుకుని వచ్చాను నువ్వు.
ఉంటాయా?
పద ఏడగడ చూసి ఎట్టగట్ట చేద్దాం. అయిపోయినాయి అంటలే పో.
అయిపోయినాయి అనమాక తాతయ్య పచ్చడి పట్టుకోవాలి.
ఎప్పుడు ఎక్కడికైనా వచ్చి
రెండు నిన్న నిన్నగా మొన్న మొన్న మొన్నలే మొన్న మధ్యాహ్నం వచ్చి ఈ టయానికి
అమ్మా
ఈ పొద్దున పూట వస్తానన్నావా?
అన్న నిన్న చెట్లు కొత్తనికి వెళ్ళాడ.
అన్నా అదిగో
లంకమారి పిల్ల తోటను చూసి ఆ చిన్నది, ఆ తోటలో చింతమ్మకాయల చెట్లు ఉంటే కోతనికి వెళ్ళా.
రెండు కనపడుతున్నాయి నాకు. అదిగో రెండు కనపడుతున్నాయి. అబ్బో ఆ కింద ఏ ఊరికైనా ఉంటుంది. అదిగో పోయిసారి చాలా కాయలు ఉండాలి.
పోయిన సంవత్సరం అయితే బాగా కాసిందండి నిజంగా. ఈ సంవత్సరం కాపీ లేదేందో.
అదిగో అది గొడకాయలు ఏంటన్నది ఇటు అదిగో
మిల్కీ నేనే ఎక్కుతా. అయ్యానా పచ్చడి పండినట్టుండేగా.
అమ్మా
ఒరే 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 అవి తినేయి, ఈ పచ్చడి.
ఇయ్యా నాన్న అదిగో ఆ పై ఆ పై కాయలు కట్టినాను పండిని.
ఝాన్సీ పండినయి మరి పండిపోయినాయి, ఇవి తినటానికి అయ్యి.
ఇదిగో
పైన ఉండేలా కానీ ఎక్కుతాను ఝాన్సీ, ఎక్కాలి ఇక నేను ఎక్కుతామే.
ఎక్కువ
ఎక్కు, నేను చిన్న పిల్లోడు అనుకున్నా. పట్టుకో.
ఎక్కువ జాగ్రత్తగా.
నాన్న జాగ్రత్తగా చిన్నకాయ ఇదిగో.
సరేనమ్మా.
అన్నా నేను కూడా ఎక్కుతా ఉంటాను.
నానా
అమ్మా
ఇది పెద్ద చెట్టు కదా.
బాబు కూడా ఎక్కుదాం అనుకున్నాను అంటున్నాడు.
ఎటువంటి చూడండి, ఈ కొమ్మలు కొండ ఇటు.
అమ్మా అదిగో ఆ కత్తి తీసుకెళ్ళి.
నేను ఏ కత్తి? ఐదు రెండు కడవలు ఉండవు చూడు అక్కడ చెట్టుకి.
నానా
అమ్మా
బుడ్డగా చూసిపోయి
చిన్న కాయ సరే.
బాబు నీకెందుకు బాబు కాయ?
అదిగో నానా మా మా చెట్టు బోల్డు కాయలు ఉండే ఆ చెట్టుకి వచ్చి
బాబు నీకెందుకు బాబు? ఎంత వీధి కాయ వీధి.
అమ్మ నేను కూర్చున్నాను అయ్యా.
అయ్యో
కూర్చున్నా.
జాగ్రత్త. అదిగో బాబు ఎక్కడ బాబు?
కొమ్మలో పిచ్చి పెట్టి ఉంటాయి.
అన్నా అన్నా నాకు అందదు కాయ ఉంది పోయినా కింద.
అవి కింద వదిలే బాబు,
ఇగో
అరే కింద పడితే పగిలిపోతే పట్టుకోండి రా.
నువ్వు నా క్యాచ్ చెయ్యి.
ఆడున్నా నాకు నువ్వు
బాబాయ్ ఒక కాయ
చివరి బాబు,
అయ్యో అయ్యో క్యాచ్ పట్టు క్యాచ్ పట్టు.
ఇదిగోరా
పట్టా మిల్కి.
డాడీ కొన్ని పండిన కాయలు పోయివా?
ఝాన్సీ, కాయలు పండి ఉండయి.
పండు ఉన్నాయి పోయి మాక.
చివరి బాబు బాబు
అయ్యగా మూడు చూడు
ఆ మూడు అందవుగా.
ఎట్ట మరి.
ఉండు ఉండు చివరి బాబు
ఇదిగో
నాన్న నువ్వైతే కొంచెం పైకి ఎక్కాలి నాన్న.
బాబాయ్
ఏమన్నా
మిల్కీ అన్నయ్య కాయలు వేస్తున్నాడు చూడు.
గట్టిగా ఉన్నాయి కానీ కొంచెం ఇట్లా ఉన్నాయి కుళ్ళినట్టు.
వద్దొద్దు.
బాబు నీకు అందక వీధి రా బాబాయ్.
అయ్యో
వన్ మోర్ మీ మ్యాగీ శాండీ వస్తున్నా.
బాబు. ఇప్పుడు పిల్లలు చెట్లు బాబు.
మీరు రండమ్మా. అన్న ఇదిగో కర్ర ఎత్తున్నాడు నాకన్నా.
ఓయ్ ఇది కర్ర
ఆ కర్ర ఆడుందా?
అమ్మా ఇంకోద్దాం ఉండు. నాన్న చెట్టు ఎక్కడికి దిగని.
ఇటు ఉండే అయితే
కాయ గట్టిగా ఉండాలి,
ఇగో ఏడుంది
ప్రతి కాయ కొట్టుకొని చూడలేము అమ్మాయి.
మెత్తగా ఉండే కాయ అసలు వద్దు.
నేను చదువుతున్నా కదా, చెట్టు నన్ను వాడికి ఎక్కేసి అది ఆ కాయలు మొత్తం కోసేసాను.
అర్థమైందా?
అది తినే కాయ, పచ్చడి కాయ కాదు.
సరే ఇదిగో ఈ ఈ గాలి కోసేవాడిని.
సరే ఉండు.
బాబు నీకు అందక అయ్యేది బాబాయ్. అక్కడ కంది కాయ దగ్గర కాయా?
ఏది
అదిగో అది, అదిగో అది, అదిగో ఆడ
ఏది అనేది అది
అరే చూడండి రా
నాకు
లడ్డు.
ఝాన్సీ, చెట్టు కిందకి రా.
ఆ
అదే
చెట్టు కింద అవుతాయి, నా పైన పడతాయిగా.
రా.
ఇదిగో గెల కట్టించాడు.
పిల్లలు మీరు పక్కనే
మీరు పక్కరండమ్మా. మిల్కీ మిల్కీ రా మిల్కీ.
పడిందా పడిందా?
<laughs>
బాగానే ఉన్నాయి అయ్యి.
బాగానే ఉండింది.
సితారా నువ్వు
ఉండండి ఉండండి.
ఇంకా అటువంటి అని చూడమన్నాడు చూడు, కింద కొయ్యి మరి.
కింద వద్దులే, వంద రూపాయలకి ఇల్లు.
ఎందుకని తోట ఉందని ఏడకే వచ్చి పద్దా కొంటుంటే నువ్వు వాడు చేస్తున్నా?
అందరికి ఒక ధర, నీకు ధర. మా మా పాలు పోయి రెండు వందల కాడికి ఎత్తే లేదా?
బాబాయ్ కాయ ఇదిగో.
పోయినసారి మేము వచ్చి ఐదు వందలకి ఎత్తుకెళ్ళాం గుర్తుందా?
ఆమె చూసాను నేను వదినా దిగుతున్నాడు.
తినేయన్న పచ్చడయ్యే నువ్వను ఇంకొక ఆయన ఉన్నాడు, ఇది ఆడ పాక కాడ
వదినా వదినా
గుర్తులేదు, ఆటో వేసుకుని వచ్చాము.
ఒకటి ఊరుకో బాబా, ఊరుకో ఊరుకో.
వదినా సరేలే Anil దిగుతున్నాడు.
జాగ్రత్త దిగు.
నా జాగ్రత్తగా దిగుతాడు.
మమ్మీ
మా చిన్న కొలం మా చిన్న కొలనా తినేకాయలు కూడా కొంది మా అమ్మ.
మా కాదు నాన్న,
అమ్మ ఫోన్ పే ఇక్కడ ఉంటే స్కానర్ చూపించి కొట్టేవాళ్ళమే.
అమ్మయ్యా,
మాయా
ఈ మాత్రం దానికి చెట్టు ఎక్కే మనిషిని దేవుడు
నువ్వంటే అది చెట్లు కోయడానికి వెళ్ళినప్పుడు అలవాటు కదా.
డాడ్ నాన్న పచ్చడి
వదినా
అమ్మా
వేసేస్తున్నా.
నువ్వు లేవు కావాలి అయితే ఏడే ఎత్తుకెళ్ళాం ఐదు వందల కాయలు, అందుకని
తినే మరి తినే మాకు చెట్టు మీద మా మొగ్గ అయిన కుదరదు, పొడి అయిన కుదరదు మాకు.
కింద పడింది
మేము చెట్టు మీద రంగు వచ్చిన ఇస్తే మొగ్గ వేసుకుంటారు గోతాల్లో.
గుడ్లు పాడవుతాయి నాన్న.
వెళ్దామా?
తినే పచ్చి మనం మొగ్గ బా. ఈ ఏం కాయలు మమ్మ,
టైం పట్టింది.
చిన్నగొట్టి
చిలకలు కొట్టేసి
చాలా కాల్చున్నాను.
ఈ బుడ్డ ఇవి ఒక యాభై రూపాయలకి
డబ్బులు తెచ్చావా?
డబ్బులు తేవాలి. మీకు ఫోన్ పేలు ఏమైనా ఉన్నాయా?
ఇగో మాకు ఉండవులే.
బరువు బాధ్యతలు మొత్తం మిల్కీకి పెట్టారా?
గుడ్లు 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 పాడవుతాయి అమ్మా.
బరువు బాధ్యతలు నీ మీద వేసారా?
దీంట్లో
తెగిపోయింది అది.
ఈగై నాకు కావాలి.
పద.
నువ్వా? ఇగో
దాన్ని కడిగినాక తిందు.
ఇయ్యే ఏమైంది ఇప్పుడు?
మావాడేలే,
మీ వాడే తోట మొత్తం నీదే, మేమే అతిథులు.
ఎందుకని ఈసారి కాయలు సరిగ్గా రాలేదు?
పోయింది, తులసి పోయింది.
పోయినసారి బాగా కాసినాయి కాయలు,
ఆ దానికి చిత్తూరు కాయలు అసలు ఏం పడ్డాయి అనుకున్న పోయిన సంవత్సరం తీసుకెళ్ళినప్పుడు.
ఇదిగో పై రెండు పట్టుకో నువ్వు.
మేము దాంట్లో తీసాం, చాలా బాగా కాసినాయి కాయలు పోయినసారి. ఈసారి లేవు అసలు కాయలు.
మొగ్గేసుకోవాలా మీరు?
ఇంకో చేతిలో పెట్టు. ఇదిగో కాయ.
మొగ్గేసుకోవాలనుకుంటే ఐదు ఆరు రోజులు ఉండాలి.
ఐదారు రోజులు ఉండాలి.
అమ్మా
అవి రంగు వచ్చిన కాయలు మా అమ్మ వచ్చి చొక్క వచ్చిన కాయ
డాడ్ మంచిగా
పదండి.
మీరు తినాలనుకుంటే అది వాళ్ళ దగ్గర ఉంటుంది.
తీసుకున్నా. అయితే నాకాయలు అయితే నాకాయలు కాదమ్మా పచ్చడి.
పొడి మొగ్గేసి దానికి.
ఏం సంగతి, పిల్లల పరిస్థితి ఏంది మరి? తలా ఒక చిన్న కాయలు ఇచ్చారా? అయ్యేనా
ఇచ్చింది ఆ అమ్మమ్మ ఇచ్చింది.
ఇవండి ముగ్గిన కాయలు.
ఇగో మాత్రం ఇంత బుడ్డ బుడ్డ
ముగ్గిన కాయలు ఇవ్వంట, చెట్టును మొగ్గాలంట చెప్పింది కదా. రెండు వారం పట్టిద్దా?
కిందకు పోయింది.
నాలుగైదు రోజులు పట్టిద్దంట ఈ మొగ్గవాలని.
ఎంత బుడ్డకాయలోనా పండుని అయితే.
తినండి,
ఇప్పుడు చూడు అన్న,
ఎక్కండి.
నన్ను బొట్టకాయ కట్టకాయ
ఏది చూపి
చిన్న చిన్నగా ఉంది ఈ కాయ.
ఆడుకో.
ఎవరెవరికి?
మిలిగి పది కాయలన్నీ ఉన్నాయా?
ఈ రెండు నాకే.
నువ్వే లెక్కేసింది
నీకు రా శాండీ, నీదేది?
ఇయ్యి పచ్చి
శాండీ కూడా కాయదమ్మాయి,
అన్ని కూడా తీసుకోవాలా?
పచ్చి ఇగో శాండి
తీసుకోవాలి వద్దంట్రా.
ఉంటాయి కదా, పదమూడు ఉంటాయి.
ఇగో ఇది తీసుకో.
కడగాలి.
మరి నాకేది అంత కష్టపడి చెట్టు ఎక్కితే?
వీళ్ళకి
ఇగో
కడుక్కొని తిందాం ఇంటికాడ.
అన్న అన్న పండని
సరే నాన్న.
వెళ్దామా?
పదమూడు ఉండి అన్న.
అన్ని రెండు రెండు
వెళ్దామా
వెళ్దాం
నాన్న పండనే పదమూడు ఉండి అంట.
వెళ్దామా వెళ్దామా వెళ్దాం.
ఈ పన్నెండు అన్ని ఉండి.
పదండి.
వెళ్దాం.
పర్లేదు కాయలు వంద రెండు వందలకి
రెండు వందలు అంటే ఎక్కువ వెయ్యి,
మా దాంట్లో పెట్టు మా
ఎక్కువ కాయలు వచ్చినాయా లేకపోతే ఏంది? డబ్బులు ఎక్కువ.
డబ్బులు ఎక్కువ. పోయినసారి సురేష్ అన్న చేత యాభై రూపాయలకి తెప్పించాము ఒకసారి. నేను ఒకసారి నువ్వు యాభై రూపాయలకి తెచ్చావా? నేను వచ్చినప్పుడు వంద రూపాయలు తిన్నాయని యాభై రూపాయలు పచ్చడి ఎత్తుకొచ్చాము.
ఇది పట్టుకుంటా అంతే, బుట్టకాయ పట్టుకుంటా.
పో సితారది బాగా రసంగా అయిందిగా.
బలా
బాగుంది.
ఇది కోసుకోవాలి.
కడిగి ఎండబెట్టాలిగా,
కోసుకో కోసుకోకూడదంట.
శుభ్రం కడుక్కున్నా మాన్సి.
నేను శుభ్రం కడుక్కో, కాకపోతే పోతలు ఇది.
అది కాదు పోవాలా.
ఇది పగిలింది.
తినేస్తున్నా.
పెద్ద కాయలు గట్టిగానే ఉన్నాయా? ఈ లాస్ట్లో కోసాను చూసా మూడు కాయలు ఇవి.
అట్లాంటి కాయలు అయితే బాగుండేది,
చాలా పచ్చడి వచ్చేదా?
పెద్దవి కాదు.
అవి మూడు తిన్నే మిగిలినయా? ఇయ్యే కాకపోతే పండినవి. శుభ్రం కడగలదంతా.
అవి కాసేపు నానతలే.
సరే నానబెట్టు,
ఇది
మీరు వేసేయండి.
ఇంత తినాలంట.
ఇదిగోండి మనకు మిగిలిన కాయలు ఇవి తినే కాయలు. రసం
ఇదైతే ఎక్కువ పడింది.
మాది రసమే బాగుంది. ఇది ఏం తోటలు కానివ్వండి, చిన్న చిన్న తోటలు, పెద్ద పెద్ద తోటలు ఉంటాయి కదా. మా ఊర్లో అయితే పెద్ద తోటలు లేవు. వాళ్ళకైతే లక్కు, చెట్ల కింద కూర్చుని పండిన కాయలు తినొచ్చు.
అన్న.
టేస్ట్ ఉంది. అదే మజా.
మామిడికాయలతో బాగా చేసుకోవచ్చు.
ఇదండి కాయలు చూడండి, అక్కడ ఫోకస్ చేయి, కాయ కాడ నాకు కనపడుద్ది, కనపడుతుంది నీట్గా. ఇదే నల్లగా వచ్చేసిందండి. దీని పేరు ఏందో కూడా తెలియదు మనకి. దీన్ని అయితే క్లీన్ చేసే ప్రాసెస్ చాలా పెద్దగా ఉంది, లే లేట్ అయ్యేటట్టుంది. ఇది చూడండి చాక్ ఎట్లా వస్తుందో, ఇదిగోండి నల్లగా. ఇదన్నీ క్లీన్ చేసి కడిగి ఎండబెట్టాలన్నమాట. అది ఇప్పుడు మనం చేసే తక్షణ కర్తవ్యం.
సరే గబ గబ లేట్ అయిపోయింది.
నువ్వు
నేను వస్తున్నా.
ఉంది.
ఎంతసేపు ఎండాలి?
నాకేమో నేను పెడతా
చెమ్మ ఇప్పుడు కడిగాం కదా, చెమ్మ లాగేసేసిద్ది ఒక పది పావు గంట.
నేను పెడతా
అన్నయ్య ఉండాడుగా, అన్నయ్య ఉండాడు,
నేను పెడతా
పెట్టమ్మా,
ఉండాడు అన్నయ్య.
వెళ్ళిపోతాడు అనుకున్నా అన్నయ్య.
ఎన్ని కాయలు వచ్చినాయి ఝాన్సీ?
లెక్క వేయాలి ఇప్పుడు, లెక్క వేయాలి.
నేను పెడతాను, నువ్వు తుడిచి నాకు ఏమా.
ఏ మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు కాయలు ఉన్నాయి.
మూడు
ఇంకా నాలుగు కాయలు పడాల్సింది.
పడతాయి.
ఇరవై కాలు అయ్యాయి.
కాయలు అయితే కడిగైతే తుడిచి ఎండబెట్టేసానండి. ఇక్కడికి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనమాట. దీని సంగతి, దీన్ని ఏం చేస్తాననేది నెక్స్ట్ వీడియో నా ఛానల్లో అయితే ఉంటుంది.
ఏం చేస్తావు? పచ్చడి చేస్తావు.
ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
ఏమండి అక్కడ కనిపిస్తున్న లైక్ సింబల్ నొక్కండి, ఆ పక్కన కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదండి అక్కడ, దాన్ని నొక్కండి. అదే గంట మీద ఒక నొక్కు నొక్కారనుకోండి, కింద ఆల్ అని ఉంటుందండి, దాని మీద కూడా ఒక నొక్కు నొక్కితే మనకి డన్ అయిపోయిద్దండి. Thank you so much మరి.